నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ శేషగిరిరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి. Always fine.
జ్యేష్ఠ శుక్లపక్ష దశమి, దశపాపహర దశమిగా జరుపుకునేటటువంటి అద్భుతమైనటువంటి రోజు అని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గంగాదేవి అవతరించినటువంటి రోజు, పాపాలని ప్రక్షాళన చేసేటటువంటి ఏకైక శక్తి ఆ గంగాదేవి, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును. అవును.
అయితే ఆ ఇవన్నీ ఉన్న మన పాపాలని ప్రక్షాళన చేసుకోవటానికి ఎన్ని వెసులుబాట్లు ఇచ్చినా మనం ఎంతవరకు వాడుకుంటున్నాం అనేది ప్రశ్నార్థకమే.
ఆ! అంతేగా మరి.
కానీ చెప్పడం మన బాధ్యత కాబట్టి ఖచ్చితంగా చెప్దాము.
రైట్.
దశపాపహర దశమి వైశిష్ట్యాన్ని ఒక్కసారి మీ ద్వారా ఎట్లాంటి పాపాల నుంచి మనం బయటపడచ్చు, పాపాలు పోతేనే సుఖాలని అనుభవించగలము, సంతోషంగా ఉండగలము అనేది జగమెరిగిన సత్యం. పాపాలను ఖచ్చితంగా ప్రక్షాళన చేసుకోవాలి. మరి ఈ రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చండి?
తప్పకుండా. ఇక్కడ మనం పాపాలతో పాటు అంటే పాపం అంటేనే అది పుణ్యము ఉండొచ్చు, పాపము ఉండొచ్చు. బట్ కర్మ కూడా. సో, మన కర్మ పునీతం అవ్వాలన్నా కూడా గంగాదేవిని తప్పకుండా.
ఓ అనుభవం అనుభవ యోగ్యం రావాలి అంటే గంగమ్మని ఆశ్రయించాలి, అంతేనా?
అంతేగా ఇప్పుడు మనకి మోక్షము అనేది కూడా గంగానది మునక అనేదే కదా! సో, అంతేగా మరి.
మోక్షం కూడా
సో, అందుకని గంగాదేవి అంటే ఇంకా అదే సుపీరియర్. అందుకని మనకి తీర్థాలన్నిట్లో కూడా ఆహ్, గంగాదేవి యొక్క ఊర్చ స్థానం అనేది ఉంటుంది.
సుపీరియర్, డెఫినెట్లీ కరెక్ట్.
పైగా అది అటు స్ మనకి విష్ణు యొక్క పాదాల నుంచి ఉద్భవించడం, మరి శివుడి యొక్క తలను అలంకరించడం. అంటే శివ అపాద తలమస్తకం అంటాం. అంటే పాదం నుంచి తల దాకా అని.
తల వరకు
సో, అంటే ఈ పాదం నుంచి తల దాకా వ్యాపించింది ఎవరు? గంగాదేవి. సో, మరి నరనారాయణ మనకి మరి వీళ్ళిద్దరూ ఎవరు శివకేశవులు అంటే మరి, మరి శివకేశవులు ఇద్దరితో కూడా ఆవిడకి సంబంధం ఉంది. సో, అలాంటి విష్ మనకు చెప్పడం కోసం.
వారిద్దరికీ అభేదం అనేది మళ్ళీ సుస్పష్టం. ఖచ్చితంగా.
సో, అందుకని ఇక్కడ ఖచ్చితంగా గంగాదేవి అనేది అంటే ఇక్కడ మనిషి ఏదైనప్పటికీ కూడా ఈ దశ పాపహర దశమి అనేది అంటే మనకి మనిషి అది మనస వాచ కర్మేణ ఒక పది రకాల తప్పులు మనం చేసే అవకాశాలు ఉంటాయి. అది వాచికంగా అంటే కొన్ని మనం మాట్లాడే మాటలు అనుకోండి, కొన్ని మనం ఆచరించే క్రియలు అనుకోండి, కొన్ని కొన్ని మన మనసు పెడదారి పట్టడం వల్ల వచ్చేవి. ఇలాంటి పది రకాల పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పది రకాల పాపాలను కూడా నాశనం చేయగలిగేది గంగాదేవి. తర్వాత రెండోది, మీరు కనుక ఎప్పుడైనా సరే మనం మొదటి నుంచి కూడా హిందూ ధర్మంలో కనుక చూసినప్పుడు మనకి పంచగకారాలు చాలా విలువైనవి. ఈ పంచగకారాలు అంటే ఏంటి? గంగా, గాయత్రి, గోవింద, గోమాత, తర్వాత వచ్చేప్పటికి గీత.
గీత, భగవద్గీత.
సో ఈ ఐదు కూడా మనకి చాలా విశిష్టమైనవి. అందులో మరి గంగాదేవి అనేది మరింత విశిష్టమైన, స్వయంగా మరి విష్ణువుకి పది లక్ష సంవత్సరాలు భగీరథుడు తపస్సు చేస్తే భూమి మీదకి పంపించాడు ఈ గంగాదేవి.
పంపించారు, మామూలు విషయం కాదు.
మామూలుగా అప్పుడు కూడా నేను వెళ్ళను మొరెత్తుకుంటే శ్రీకృష్ణుడు కాదు నువ్వు వెళ్ళు, పాపాలన్నీ మానవుల పాపాలన్నీ కడిగాయంటే మరి వాళ్ళ పాపాలన్నీ నేను తీసుకుంటే నేనేమైపోతాను అని అడుగుతున్నావు, వెంగ పెట్టుకుంటున్నావు.
అమ్మో, ఆవిడ వంగ పెట్టుకుందా?
అంటే ఎవరైతే మరి విష్ణువుని పూజిస్తారో వాళ్ళందరూ కూడా మీకు ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ఆ విష్ణు భక్తులు మునుగుతారో ఆ మునిగిన భక్తులందరి పాపాలు కూడా నీకు అంటవు, పుణ్యమే అవుతుంది అది అంటాడు ఆయన. అని తిరిగి ఎదురు వరం ఇవ్వటం వల్ల అందుకని ఇక్కడ ఏంటంటే జనరల్గా మనకి శవం శివం అవుతుంది అంటే సాధారణంగా శివభక్తులైన శవం మనకి శవం వెళ్ళినప్పుడు అక్కడ గోవిందానామమే వచ్చేస్తుంది,
గోవిందనామాలే చెప్తారు.
ఎందుకని అంటే కనుక గోవిందుడైతేనే పాపాలు హరిస్తాడు అని చెప్పి అక్కడ మనకి వాళ్ళిద్దరు భేదాలు లేవు కాబట్టి. సో అందుకని ఇక్కడ ఎవరైతే ఏ శివుణ్ణి కొలిచినా ఆయన విష్ణు భక్తుడే, విష్ణువుని కొలిచినా శివుడి భక్తుడే. సో అందుకని ఎవరు మునిగినా నీకే పాపం అంటదు అని ఇండైరెక్ట్గా చెప్పడం.
చెప్పడం రైట్.
సో అందుకని ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ రకంగా అంటే ఆవిడికి వరం ఇచ్చాడు, మనకి సారూప్యం ఇచ్చాడు, ఉద్ధరించాడు కదా.
మనల్ని ఉద్ధరించాడండి బాబు, గంగమ్మ లేకపోతే ఎలా?
సో అది అందుకని గంగాలో మనకి అందుకే మనకి ఏంటంటే తాను మునిగింది గంగ, తాను వలిచింది రంభ అని చెప్పి, అంటే ఒక్కసారైనా సరే మునగాలి మనకి, కనీసం మనం ఉన్న చోటైనా మునగాలంటే గంగ.
అనగా
అంటే ఇప్పుడు గంగా నది దగ్గర మరి అక్కడ పరివారక ప్రాంతాల్లో ఉండేవాళ్ళు మహా అదృష్టవంతులు, మామూలు అదృష్టవంతులు కాదు.
మామూలు అదృష్టం కాదు.
సరే అది లేకపోయినా కానీ ఏదైనా నదీ జలాల్లో మునిగినా కూడా అదే పుణ్యం అనేది ఉంటుందని రాజారు.
తత్ఫలితం ఉంటుందండి. మరి మనకి మనకి అసలు అదృష్టం లేదు కదా, మనం కాంక్రీట్ జంగల్లో ఉన్నాం,
రైట్. కనుక ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇవాళ మనం చెప్పుకునే ఉద్దేశం అదే. సరే ఇప్పుడు నదులు లేవు, సరే నదుల్లో మునిగేంత తీరిక లేదు, అది లేదు కదా, అంత వ్యయ ప్రయాసాలు ఎందుకు మనకి.
నదులు లేవు మాకు అసలు, దానికి అసలు లేదు. వాళ్ళు నదున్న వెళ్ళం మేము, ప్రారంధాలు అలా ఉన్నాయి మరి.
సో అందుకని ఇక్కడ సింపుల్గా చెప్పాలి అంటే కనుక ప్రతి ఒక్కరికి తేలిగ్గా తెలిసింది ఏదైతే ఒక మంత్రం ఉందో అదే చదువుకుని స్నానం చేయటం అనేది. అంటే గంగే చేసే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అనుకుని ఉంటాం.
ఇది ప్రతినిత్యం చేసుకుంటూ ఉంటాము. సో అదే
అదే రోజు పదిసార్లు అనుకుని
పది సార్లు ఇదే మంత్రం.
ఈ గంగ మనం ఏదైతే ఇప్పుడు ఇంటిని గంగ, బయట గంగ కాదు, మనం చేసే స్నానం గంగ, ఈ స్నానం గంగలో కొద్దిగా గంధం పొడి కానీ చందనం పొడి కానీ కలిపి ఇది పదిసార్లు అనుకుని చేయటమే.
ఓకే.
ఆ రకంగా చేసినా కూడా గంగలో పునిగిన పుణ్యమ పుణ్యం అనేది అయితే వస్తుంది. కాకపోతే ఇక్కడ మనం సరే ఈ ఏదైతే పాపాలు పోవటం అనేది అనేది పక్కన పెడితే ఇక్కడ మనం ఈరోజు ఖచ్చితంగా ఎందుకు పూజించాలి అంటే కనుక ప్రతి ఒక్కరు కూడా తెలుసో తెలియక కంపల్సరీ కొన్ని పాపాలు చేస్తాడు, జరుగుతూ ఉంటాయి.
ప్రతినిత్యం జరుగుతూ ఉంటుంది. అవును.
తర్వాత కొంతమంది పశ్చాత్తాప పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తూ ఉంటారు. నేను గతంలో ఈ పిచ్చి పని చేశానండి ఇలాగని అలాగని. సో అలా బాధపడే వాళ్ళు కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ దీన్ని ఉపయోగించుకోవాలి. అయితే దీంతో పాటు అంటే ఒకవేళ సరే మనకి పది రకాల యోగాలు అనేది ఈ గంగ గురించి చెప్పడం అనేది ఉంది. అంటే ఇక్కడ మనకి బుధవారం రాలేదు, యాక్చువల్గా రెండే వాళ్ళు చెప్పిన దాంట్లో రెండే కలిసి యాక్చువల్గా ఏంటంటే ఒకటి హస్త నక్షత్రం అనేది. సో హస్త నక్షత్రం అనేది
ఆదివారం హస్త నక్షత్రం ఉంది.
సో మూడు కన్యారాశిలో, హస్త అనేది కన్యారాశిలో ఉంటుంది కాబట్టి కన్యారాశిలో అంటే ఒకవేళ హస్త లేకపోయినా కన్యారాశిలో ఆ రోజు చంద్రుడు ఉన్నా కూడా పుణ్యమే మామూలుగా అయితే.
కన్యారాశిలో ఉన్నాడు.
తర్వాత రెండోది వృషభంలో రవి ఉండాలి. ఇప్పుడు వృషభంలో రవి ఉన్నాడు కాబట్టి సో అది కనుక అది కూడా మంచిదే.
రవి ఉన్నాడు. మారిపోతాడు. పదహారో తారీఖు పదిహేనో తారీఖు మిథునంలోకి వెళ్ళిపోతాడు.
అదే అసలు మామూలుగా అయితే పది రకాల పది చెప్పారనమాట ఈ గంగాదేవి గురించి.
మామూలుగా అయితే
ఒకటి బుధవారం ఉండాలి, హస్త నక్షత్రం ఉండాలి, తర్వాత వ్యతిపాత యోగం ఉండాలి, ఆనంద యోగం ఉండాలి, తర్వాత మనం ఇందాక చెప్పుకున్నట్టు వృషభంలో రవి ఉండాలి, కన్యారాశిలో ఉండాలి, చంద్రుడు ఉండాలి.
ఓ ఓ చంద్రుడు.
సో అలా పది రకాల ఉంటే ఇంకా మహద్భాగ్యం,
ఇన్ని రకాలు ఉండాలా? ఉత్కృష్టం ఇంకా.
ఇంకా అంతకంటే పునీతం లేదు.
రైట్. అలాంటి రోజునైతే ఖచ్చితంగా చేయాలి.
రైట్.
సరే, అట్లాంటి అంత
కనీసం మనకి ఇప్పుడు ఏంటంటే హస్త నక్షత్రం అనేది ఉంది కాబట్టి కానీ ఉదయం పదకొండు పదహారు దాకా ఉంటుంది యావరేజ్గా.
ఉంది. అవును అవును.
కనుక ఏదైనప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు కూడా ఉదయం పదకొండు లోపే అందులో మరి ఆదివారం కాబట్టి ముసుగుదాన్ని పడుకుంటారో మనకి తెలియదు.
ఈ ఈ ఆదివారం మాత్రం అలా పడుకోవద్దు.
రైట్. సో అలా కాకుండా కొద్దిగా ఈ రోజైనా అంటే ఉత్తప్పుడు అలాగూ లేవట్లా
అప్పుడు ఎలాగో లేవట్లేదు నిజమే.
కనుక ఈ రోజు కనీసం ఆ రకంగా చేసి మరి గంగా స్నానంలో చేసిన మహద్భాగ్యాన్ని పొందాలని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అయితే సరే ఇప్పుడు మనం ఎప్పుడు కూడా చెప్తాం, సరే గతం గత లేదు చేయలేకపోయాం, ఆ బాధ వదిలేయండి. ఇందాక మనం చెప్పిన ఎప్పుడైనా సరే ఈ బుధవారం కానీ హస్తా నక్షత్రం వచ్చిన రోజు కానీ దశమి నాడు కానీ ఇప్పుడు నేను చెప్పబోయే ఏదైతే శ్లోకం కానీ మంత్రం కానీ ఎలాంటిది ఏదైతే ఉంటుందో అది కనుక రోజు కనుక పఠిస్తే కనీసం రోజుకు పదకొండు సార్లు లేదా పది సార్లు, సో పది సార్లు అనుకోండి, ఈ పది సార్లు అలా ఒక నలభై రోజులు లేదా తొంభై రోజులు చదవటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి జరగటం అనేది, పాప ప్రక్షాళన అనేది ఉంటుంది.
పాప ప్రక్షాళన కూడా జరుగుతుంది. రైట్
ఇప్పుడు నేను మొదటిది ఏదైతే చెప్తానో అది మీకు తొందరగా అన్ని చోట్ల కూడా చాలా అరుదైన పుస్తకాల్లో మాత్రమే దొరుకుతుంది. సో ఇది ఏదైతే ఉంటుందో దాన్ని పఠిస్తే కనుక ఖచ్చితంగా ఇంకా మంచి జరగటం అనేది, అంటే రెండోది ఏదైతే ఉంటుందో అది కొన్ని చాలా చోట్ల దొరకచ్చు. బట్ మొదటిది నేను ఏదైతే చెప్తానో అది మాత్రం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంటే మన యొక్క గుణ సంపద మెరుగుపడటం అనేది. సో గుణ సంపద మెరుగుపడితే అన్ని సంపదలు వచ్చినట్టే.
రైట్.
సో దానికోసం ఏంటంటే గంగా గంధవతి, గంగా గంధవతి, గంధర్వ నగరీ ప్రియ, గంధర్వ నగరీ ప్రియ, గుణాతీత గుణమయి నమో దేవ్యే నమః.
సో ఇది చాలా ఉత్కృష్టమైనది, అన్ని చోట్ల విరివిగా దొరికేది కాదు. ఇది పఠించటం.
ఈ మంత్రాన్ని పఠిస్తూ ఉండాలి రోజుకి పది సార్లు, నలభై రోజులు.
రైట్ రైట్. ఇది లేకపోతే అన్నిటికీ చాలా చోట్ల దొరికేది. ముఖ్యంగా ఈ దశ పాపహార దశమి నాడు చాలామంది చదివే మంత్రం ఇదే ఉంటుంది. తర్వాత ఇదే రోజు అదే స్తోత్రం కూడా ఉంటుంది, దొరికే వాళ్ళు అది చదవచ్చు. ఆ స్తోత్రం అయితే కనుక కనీసం ఒక పాతిక శ్లోకాలు ఉంటాయి. సో అది చదవగలిగే వాళ్ళు అది కూడా చదువుకోవచ్చు. బట్ ఇది సింపుల్గా మంత్రం ఏంటంటే ఇలాంటిది: ఓం నమశివాయ నారాయణ్యై దశ పాప హరాయై గంగాదేవ్య సహా. ఇది చదివినా చాలు. ఇదైతే రెండోది నేను చెప్పింది అయితే చాలా చోట్ల మీకు దొరుకుతుంది, ఇబ్బంది ఏమీ లేదు. ఆ రకంగా కూడా చేసుకోవచ్చు. సరే, ఇందా మనం ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం కదా, ఒకవేళ ఈ రెండు కుదరని వాళ్ళు ఇంట్లో ఎక్కడైనా సరే సేమ్ ఇది కూడా పడమరలోనే కూర్చోవాలి. సో పడమరలో కూర్చుని మా ఆటోమేటిక్గా తూర్పుకే చూస్తుందా.
తూర్పు మొహం చూస్తాంగా.
So purify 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 right.
purify
ఇది స్విచ్ వర్డ్. ఇది నూట ఎనిమిది సార్లు లేదా రెండు నిమిషాలు చదువుకోవటం వల్ల కూడా ప్యూరిఫై అలా అనుకోవటం వల్ల కూడా ఖచ్చితంగా మంచి జరగడానికి అయితే ఉంటుంది.
కంటిన్యూస్ గా అలా ప్యూరిఫై ప్యూరిఫై ప్యూరిఫై. బ్యూటిఫుల్ అండి, చాలా అద్భుతంగా వివరించారు.
రైట్.
గంగమ్మని స్మరించుకోవటం ప్రతినిత్యం మనందరికీ మన ధర్మంలో ఉంది. స్నానం చేసేటప్పుడు లేకపోతే అసలు పూజ చేసుకునేటప్పుడు, ప్రక్ష కొంచెం ప్రోక్షణ చేసుకునేటప్పుడు కూడా గంగమ్మని తలుచుకుంటాం. గంగమ్మని తలవని రోజు అంటూ ఉండదు, ప్రత్యేకమైనటువంటి రోజు రేపటి రోజు ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది కదా మనకి.
అంతేగా ఇప్పుడు మనకి ఏదైనా సరే ఇప్పుడు అశౌచం ఇవన్నీ వచ్చినప్పుడు కూడా గంగ నీళ్ళు చల్లటం అనేది ఆనవాయితీగా అనేది వస్తుంది. సో
ప్రచ్చితంగా ఖచ్చితంగా ఆవిడ అవతరించినటువంటి రోజుని ప్రత్యేకంగా గుర్తు చేసుకుని కృతజ్ఞతను ఆవిష్కరించడం అనేది మినిమం ధర్మం అంది, అదైనా చేయాలి.
అదే తప్పకుండా అది. అవును అవును.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలండి.
Thank you.
నమస్తే.